ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 3 భాగవత పురాణ వైభవంబు శ్లోకము 7 నుంచి 8. భావము: నా తండ్రి అయిన వ్యాస భగవానుడు ద్వాపరయుగంలో వేదతుల్యమైన భాగవతం నా చేత చదివించాడు. పరబ్రహ్మమందు లగ్నచిత్తుడనైన నేను భగవంతుని అవతార లీలలు నన్ను ఆకర్షించడం వల్ల దీనిని పఠించాను. నీవు పంకజాక్షుని పాద పద్మాలను ఆశ్రయించిన భక్తుడివి. అందువల్ల నీకు భాగవత తత్వం తెలియపరుస్తాను. మహారాజా వినవయ్యా, భాగవత శ్రవణం వల్ల విష్ణువును సేవించాలనే బుద్ధి విశాలమవుతుంది. మోక్షం కాంక్షించు వాడికి ముక్తి లభిస్తుంది. జన్మము, జర, మరణాది సంసార భయాలన్నీ సమసిపోతాయి. వాసుదేవ నామ సంకీర్తనలే యోగి సత్తములకు ఉత్తమ వ్రతాలు. విష్ణుదేవుని తెలుసుకోకుండా మత్తెక్కి సంసారములో సంవత్సరాల తరబడి పొరలాడుతూ సతమతమవుతుండే అవివేకి ముక్తికి ఎలా పోగలడు? వాడు సంసారబంధం నుండి ఎన్నటికీ బయటపడలేడు. కాని ఓ రాజా, ఒక్క క్షణమైనా హరినామం స్మరిస్తే చాలు, అది ముక్తిని ప్రసాదిస్తుంది. ఇది నిజం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.